జీజీ ప్లాంట్ మొక్క ఆకుల నుంచి కూడా కొత్త మొక్కలు వస్తాయి. అది ఎలాగో మీకు చూపిస్తాను. నేను జీజీ ప్లాంట్ ఆకుల్ని ఇలా కుండీలో గుచ్చిపెట్టాను. గుచ్చేసి ఒక త్రీ మంత్స్ అవుతుంది. వన్ మంత్కే ఇవి వీటి ఆకుల నుంచి మనకి వేర్లు వచ్చేస్తాయి. కానీ డైలీ వాటరింగ్ అనేది చేయకూడదు. ఫోర్ డేస్కి ఒకసారి వాటరింగ్ అనేది చేస్తే సరిపోతుంది. త్రీ మంత్స్కి ఆకులకి చిన్న చిన్న దుంపల్లా వస్తాయన్నమాట. ఆ దుంపలు అనేవి వాటర్ని స్టోర్ చేసి పెట్టుకుంటాయి కాబట్టి మనం ఒక టెన్ డేస్ వాటర్ పోయిపోయినా కూడా మొక్కకి ఏం కాదు. చూసారా, త్రీ మంత్స్కి ఇట్లా దుంపలు వచ్చేసాయి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఈజీగా మనం ఆకుల నుంచి కూడా కొత్త మొక్కల్ని తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర ఒక మొక్క ఉందంటే ఈ మొక్క నుంచి చాలా చాలా రకాల మొక్కలు తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఇది వేరే కుండీలో ఆకును గుచ్చిపెట్టాను, మొక్క వచ్చేసింది. ఈ విధంగా ఈ విధంగా దుంపలు వచ్చిన తర్వాత త్రీ మంత్స్ తర్వాత వీటిని వేరే కుండీలో నాటుకున్నట్లయితే కొత్త మొక్కలు వచ్చేస్తాయి. మనం వీటిని మన ఫ్రెండ్స్కి బర్త్డే అప్పుడు గిఫ్ట్గా ఇవ్వచ్చు. వీటికి వాటరింగ్ అనేది త్రీ టు ఫోర్ డేస్లో ఫోర్ డేస్కి ఒకసారి వాటరింగ్ చేయాలి. వీటిని సెమీ షేడ్ ఏరియాలో పెట్టుకోవాలి. తర్వాత సమ్మర్లో అయితే వారానికి ఒకసారి వాటర్ పోస్తే సరిపోతుంది. వింటర్లో అయితే టూ వీక్స్కి త్రీ వీక్స్కి వాటర్ పోయిపోయినా ఏం కాదనమాట. మీకు మొక్కలు పెంచుకొని టైం లేదు అనుకున్న వాళ్ళు ఈ మొక్కని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. డైలీ దీనికి వాటర్ పోయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కొమ్మ నుంచి కూడా కొత్త మొక్క వస్తుంది. నేను ఇక్కడ కొమ్మని కట్ చేసి వేరే కుండీలో గుచ్చిపెట్టాను. ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది ఇది గుచ్చేసి. దీంట్లోంచి మళ్ళీ ఇంకొక చిన్న పిలక స్టార్ట్ అయిందనమాట. ఈ విధంగా ఈజీగా జీజీ ప్లాంట్ని ఎవరైనా పెంచుకోవచ్చు, మెయింటైన్ చేసి.